ఇప్పుడు అర్థమవుతుంది, జనాలు కూడా అర్థం చేసుకో. మొత్తం అంతా విదేశీ కుట్రలే ఇవన్నీ. క్లియర్ గా తెలియట్లా. వాడెవడు అమెరికా వాడు అంటాడు రష్యా ఆయిల్ ఎందుకు ఉంటుంది, రష్యా ఆయిల్ని ఇండియా ఎందుకు ఉంటుంది అంటే బ్రాహ్మణుల కోసం అంట. బ్రాహ్మణుడు ఏం చేసుకుంటాడు? ఆయిల్ మొత్తం తాగుతాడా, తింటాడా? అదేదో సినిమాలో హీరో విలన్ కొట్టుకొని మధ్యలో కమెడియన్ వేసినట్టు అన్నట్టు అది కాదు, వాళ్ళు వాళ్ళు కొట్టుకుంటూ నూనెకై బ్రాహ్మణులు ఎందుకు తెచ్చారు నాకు అర్థం కాదు. నేను షాక్ అయ్యా, ఇది ఏందిరా నాయన, జియో పాలిటిక్స్ లో బ్రాహ్మణుడు ఎందుకుంటాడు?
లేదు సార్, అది
పాలిటిక్స్ లోనే బ్రాహ్మణుడు లేడు. ఇట్లాంటిది ఇంటర్నేషనల్ పాలిటిక్స్ లో బ్రాహ్మణుని ఎత్తారు ఏంటారు నాయన, అసలే ఉన్న సమస్యలే సరిపోవట్లేదు కానీ వాళ్ళు వాళ్ళు కొట్టుకు సావకుండా మధ్యలో బ్రాహ్మణులు లేపితే ఏం లాభం?
నేను భయపడతారు, ఇప్పటికీ భయపడతారు.
నాకు అప్పుడు ఒక డౌట్ వచ్చింది, పొరపాటు నేను నెయ్యి ఎక్కువ తింటున్నానేమో అందుకనేమో అన్నాడేమో అనిపించింది.